హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చానండి. నైట్ తొమ్మిది అవుతుంది. నేనైతే ఇలాగ చేపలని అవన్నీ రెండు మూడు రకాలు తెచ్చుకొని ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను నెల రోజుల దాకా. ఇంకా మళ్ళీ ఇంకా అత్తమాట మన ఇంటికాడ అయితే పక్క పక్కన కిరాణా కొట్లు ఉంటాయండి. ఇక్కడైతే అలా కొట్లు ఉండవు, కిరాణా కొట్లు చిన్నవి ఉంటాయి. అవి అందులో డ్రింకులు గుడ్లు తప్ప అయితే ఇంకేం ఉండవు. కొంచెం దూరంగా వెళ్ళి అయితే తెచ్చుకోవాలి. దానికోసం నేను కూరగాయలని అవన్నీ మొత్తం నెలకు సరిపడా అయితే తెప్పించేసుకొని ఫ్రిడ్జ్ నిండా పెట్టేసుకుంటాను, ఇంక నెల రోజులు వచ్చేలాగా. ఈలోగా మధ్యలో ఏమైనా కూరగాయలు కావాల్సి వస్తే ఇక్కడ చిన్న చిన్న జమియాలు ఉంటాయండి కొంచెం దూరంలో, అక్కడ తెచ్చుకోవచ్చు. ఈ చేపలని అవి ఇక్కడైతే దొరకవు, అత్తమాటలు తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేము. అందుకే ఇప్పుడే వచ్చాను కాబట్టి ఫ్రిడ్జ్లో తీసి నానబెట్టుకొని మనం అయితే చేపలు చేసేసుకున్నానండి. చూసారు కదా, చేపలకి వండడానికి కావాల్సింది నేనైతే ఇలా చేస్తానండి. మరి మీ సైడ్ ఎలా చేస్తో తెలియదు. ఆంధ్ర అదే గోదావరి వాళ్ళు అయితే మేము ఇలా చేసుకుంటాం, రాయలసీమ వాళ్ళు వేరేగా చేసుకుంటారు. చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర మెయిన్ మనకి కావాల్సినవి. ఇంకా మసాలాలు వేస్తారు కానీ చాలామంది, నేనైతే వేయనండి. అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర పచ్చిమిరకాయలు ఉల్లిపాయ టమాటా. నేను బెండకాయలు ఎందుకు వేస్తున్నానంటే ఇప్పుడు ఉన్నాయి కాబట్టి నాలుగు బెండకాయలు వేస్తే దాని టేస్ట్ వేరేగా వస్తుంది, అందుకే వేస్తానండి, లేదంటే లేదు వేయను. అలాగే వీడియో మాట్లాడుకుంటూ కొన్ని చూస్తూ కొన్ని మాటలు కూడా మాట్లాడుకోవచ్చు. కొన్ని ఇంపార్టెంట్ మీ డౌట్స్ గురించి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం ఇలా ఉల్లిపాయలు టమాటా ఇలా పేస్ట్ అయితే ఆడేసుకొని మనం నూనె బాగా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అంటే బాగా ఎక్కువ కాదు, కొంచెం మామూలు కూరల మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలాగా ముందుగా పచ్చిమిరకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరకాయలు వేసుకున్న చింతపండు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. నేను కొన్నే కొన్ని బెండకాయలు, అది కూడా నేను చిన్నవి ఏరుకున్నాను, పెద్ద పెద్ద ఇంకా ఉన్నాయి చిన్నవి అందులో ఏరుకొని ఒక పది బెండకాయలు మాత్రం తీసుకున్నానండి. ఆ ముద్ద ఇందులో వేసేయాలి నూనెలోని. చూసారు కదా, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి ముందు. తర్వాత ఆ ముద్ద ఇందులో వేసేసి మనమైతే వేపుకోవాలి శుభ్రంగా. ఇందులోనే మనం కర్రే పసుపు, కారం, ఉప్పు మూడు కూడా వేయించి మొత్తం అంత పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేలాగా వేపుకోవాలి మనం ఫస్ట్ ఈ ముద్దని. చూసారు కదా, నేను కారం కొంచెం ఎక్కువే తింటానండి, అందుకే కొంచెం కారం ఎక్కువే వేస్తాను. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్న వంటలు ఏమైనా ఉన్నాయంటే ఇది ఫస్ట్ ఒకటి చేపల పులుసు అండి. నాకు చాలా ఇష్టము చేపల పులుసు. నాకు ఏ కూర ఉన్నా ఉండకపోయినా చేపల కూర ఉంటే రోజు డైలీ చాలండి. చేపల కూర ఉడుకుతుండగానే నాకైతే ఆకలి వేసేద్ది, అంత ఇష్టం అన్నమాట చేపల కూర అంటే. చూసారు కదా, ఇది ఆయిల్ పైకి తేలేదాకా ఈ ముద్దనైతే అలా వేయించుకుందాం.
వేయించుకొని తర్వాత చూసారు కదా, ఆయిల్ అయితే అలా పైకి వస్తుంది. వేగింది. వేగిన దాంట్లో మనం అయితే చేపల ముక్కలు వేసేసుకోవాలి. శుభ్రంగా నీట్గా కడుక్కొని ఈ చేపల ముక్కలు అందులో వేసేసుకొని కొంచెం అటు ఇటు తిప్పి అందులో వాటర్ కొంచెం వాటర్ వేసుకోవాలండి. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి కాబట్టి ఇలా మొత్తం కలుపుకోవాలి. కింద నుంచి జాయిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం అయితే కొంచెం ఆయిల్ నువ్వు నీళ్ళు కొంచెం పోసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసాను నేను. కలిపి కొంచెం వాటర్ కొంచెం వేయాలి. కొంచెం వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, గరిటె పెట్టకూడదు, ఇంకా ఇలాగే కలుపుకోవాలి. గరిటె పెట్టామంటే ముక్క ముక్కలు అయిపోతాయి. అందుకని ఇలా పెట్టుకొని అయితే మనం మూత పెట్టేసుకుందాం. ఈలోగా చింతపండు గుజ్జు అయితే తీసుకుందాం. అయితే చాలామంది వీసాలు తీస్తున్నారు, మళ్ళీ వీసాలు డబ్బులు కట్టామంటున్నారు. ముందు డబ్బులు కట్టేసిన తర్వాత ఆ డబ్బులు తీసేసుకొని తీరా వీసా ఇవ్వకపోతే, మళ్ళీ వీసా పంపకపోతే, మళ్ళీ మమ్మల్ని మోసం చేస్తే ఏంటి అని అడుగుతున్నారు. అదే క్వశ్చన్ మిమ్మల్ని కూడా మేము అడగచ్చు. మేమే కాదు వీసాలు తీసిన వాళ్ళు. ఏంటంటే మీరు ఎలాంటి వాళ్ళో తెలియదు, ఎవరో తెలియదు, ముక్కు మొహం తెలియకుండా వీసా పంపిస్తున్నామంటే మీరు ఏదో ఆపదలో ఉన్నారు కాబట్టి ఏదో ఒకటికి వచ్చి చేసుకుంటారనే తప్ప ఇందులో అయితే ఎవరికి రూపాయి మిగలదండి. వీసా తీసిన వాళ్ళకి కూడా రూపాయి మిగలదు. ఏంటంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ Kuwait ఇంట్లో మీరు ఏమైనా చేసినా లేదంటే ఏ ప్రాబ్లం వచ్చినా వీసా తీసిన వాళ్ళు పట్టుకుంటారు. అది కూడా వాళ్ళు ఆలోచిస్తే అది మీకు వీసా అనేది తీయడానికి ఎవరు ముందుకు రారు. చాలామంది అందుకే తీయట్లేదండి వీసా అనేది. ఎందుకంటే వీసాలు తీసిన కాంచి తర్వాత Kuwait వాళ్ళు ఏమైనా రిస్క్ అవుతుంటే ఇంట్లో నుండి పారిపోయినా, లేదంటే ఏ ఒంట్లో బాగోపోకుండా ఇంటికి పంపించేసినా, లేదంటే ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్, ఆ మనిషి గొడవల మనిషి అయ్యి పని చెయ్యకపోయి అది ఇది చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఆ మనిషి ఏమైనా సరే దొంగతనం చేసినా ఏదైనా సరే ముందు వీసా తీసిన వాళ్ళు పట్టుకుంటారు.
చేపల పులుసమ్మా. ఆ?
అందుకని మీరు ఎంతలా ఆలోచిస్తారో ఇతరులు కూడా అదే ఆలోచిస్తారు కదండి. అదొకటి. నెక్స్ట్ ఏంటంటే అక్క మీరు బయట చేస్తారు కదా, మీకు ఫుడ్కి ఎంత అవుతుందని అడుగుతున్నారు. నేను చాలా వీడియోలో చెప్పాను, చాలా వీడియోలో చెప్పాను. ఆ తర్వాత నేను జీతం గురించి కూడా చాలా వీడియోలో చాలా లైవ్లో కూడా చెప్పాను. జీతం ఎంత, జీతం ఎంత, జీతం ఎంత, జీతం యాభై వేలు ఇస్తారు. రెంటు ఫుడ్డు అన్నీ కూడా మనయే. రెంట్కి ఎంతండి, ఒక ముప్పై దినాలు తీసేసిన ఫుడ్డుకు ఒక ఏడు వేలు ఐదు వేలు అవుతుంది నెలకి.
ఇలా చూసుకున్నా పదిహేను వేలు పోతాయి, ఉన్న డబ్బులు మిగులుతాయి అనుకోవాలి. చూసారు కదా, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలాగా ఉన్న చేపల పులుసు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చాలా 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 టేస్ట్గా కూడా ఉంది. నేను తిన్నాకే నేను ఈ వీడియో వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది నైట్ తీసిన వీడియో అండి. చూసారు కదా, ఇలా ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. బెండకాయలు ముందుగా వేసుకోకూడదు, ఉడికేటప్పుడు వేసుకోవాలండి బెండకాయలు. చూసారు కదా, చేపల పులుసు చాలామంది చేస్తారు కానీ ఎప్పుడు కూడా ఏ కూర అన్నా సరే వాటర్ అనేది ఉండకూడదండి. వాటర్ అనేది ఉంటే మనకి కర్రీ టేస్ట్ అనేది రాదు. వాటర్ రాకూడదు, మెయిన్ మనకి చిక్కగా ఉండాలి, దగ్గరికి అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది వస్తుంది. మీరు కూడా నచ్చితే ఇలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.